హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రీసెంట్గా నేను తీసుకున్న ఈ గోల్డ్ చైన్ డిజైన్ అయితే మీతో షేర్ చేస్తానండి. సో నేను ఇది రీసెంట్గానే తీసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసరికి థర్టీన్ గ్రామ్స్ ఉందండి. మనకి కొంచెం సాలిడ్గానే ఉంది, కొంచెం లెంత్ కూడా వస్తుందన్నమాట. సో డిజైన్ ఉండడం వల్ల ఈ చైన్ మనకి థర్టీన్ గ్రామ్స్ పడుతుంది. అండ్ డిజైన్ చూసుకున్నట్లయితే కింద డాలర్ దగ్గర మనకి ఇలా త్రీ స్ట్రిప్స్ టైప్లో డిజైన్ ఇచ్చారండి. అండ్ మధ్యలో వచ్చేసరికి మనకి ఇలాగా హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట. అండ్ అటువైపు ఇటువైపు అయితే చిన్న గోల్డ్ బాల్స్ డిజైన్ ఇచ్చారు. అండ్ మధ్యలో దానికి కొంచెం లెంత్ అనేది పెంచారు. అండ్ పైన చూసుకున్నట్లయితే ఇలా గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు, నాకు బాగా అనిపించింది చూడగానే. చిన్న చిన్న అకేషన్స్కి వాటికి వేసుకోవడానికి కూడా బాగుంటుంది, డైలీ వేర్ అనే కాకుండా. అండ్ పైన చూసుకున్నట్లయితే మనకి ఇలా ప్లెయిన్ చైన్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ సైడ్లో చూడండి ఎలా డిజైన్ ఇచ్చారో. మనకి ఇలా గోల్డ్ బాల్ ఒకటి ఇచ్చారు. దాని తర్వాత చిన్న చిన్న గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారండి. ఆ తర్వాత మనకి మళ్ళీ ఒక బీడ్ టైప్లో కొంచెం పెద్ద డిజైన్ అయితే ఇచ్చారు మధ్యలో. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మరో డిజైన్. సో త్రీ బాల్స్ కూడా త్రీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చారండి. అండ్ తర్వాత మళ్ళీ ప్లెయిన్గా కంటిన్యూ అవుతుంది. ఓవరాల్గా మనకి చైన్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగుంటుంది. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి వాటికి వేసుకోవడానికి కూడా మనకి డిజైన్ అయితే బాగుంటుంది అని చెప్పి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. మీకు తీసి కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు. సో చూడండి, డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇది నాకు థర్టీన్ గ్రామ్స్ పడిందండి. వేస్టేజ్ వచ్చేసరికి ట్వెల్వ్ పర్సెంట్ చెప్పారు, బట్ నేను టెన్ పర్సెంట్ వేస్టేజ్కి తీసుకున్నాను. సో చూస్తున్నారు కదండి, ఓవరాల్గా డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది. ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు. నేనైతే ఇది ఖజానా జ్యువెలర్స్లో తీసుకున్నానండి. రీసెంట్గానే తీసుకున్నాను. సో డిజైన్ అయితే నాకు బాగా అనిపించి తీసుకున్నాను. అండ్ నేను తీసుకునేవి కొంచెం స్టోన్ లేకుండా తీసుకుంటాను, అప్పుడు మనకి రిటర్న్ ఇచ్చేటప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు అన్నట్లు. సో ప్లెయిన్ గోల్డ్లో మంచి డిజైన్స్ చూస్తున్నప్పుడు నాకు ఇది కొంచెం బెస్ట్ అనిపించింది అనమాట. సో అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను.